అక్కడ ఆయనకి ఎంతసేపటికి కాఫీ దొరకదు. ఇక్కడ మనం ఎంత నడిచినా కాఫీ షాప్ కనపడదు.
ఏమయ్యా, నీ కాన్సన్ట్రేషన్ కథ మీద, కాఫీ మీద?
వీడు ముద్దు పెట్టుకోవాలంటే అమ్మాయిని ఎలా ముద్దు పెట్టుకుంటాడు? అంత పొడుగ్గా ఉంటే.
అందకపోతే స్టూల్ వేసుకుంటా.
స్టూల్ సరిపోదు, నిచ్చెన కావాలి.
మావా, ఆ డ్రామా కంపెనీ దాని దగ్గర నుంచి ఎలాగైనా డబ్బులు వసూలు చేయాలి.
సర్లే గాని గుళ్ళోకి వెళ్దాం పద.
పద.
అవసరమైతే మనమే రిజర్వ్ బ్యాంక్ డబ్బులు తెచ్చుకోవాలి.
బాబు, రెండు పుల్లా.
మీరు గుళ్ళోకి వెళ్ళండి, నేను కొబ్బరికాయలు కొనుక్కొస్తా.
సరే పద.
రోజీ, 200 కిలోమీటర్లు.
వస్తుంది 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 వస్తుంది. ఏ తిప్పులాడి,
నీ నడుమునట్లు బాగా లూజ్ అయినట్టున్నాయి, తెగ ఊగిపోతుంది.
నా నడుము నా ఇష్టం, తిప్పుకుంటా రుబ్బుకుంటా, నీకే.
నా రీల్ డబ్బులు నాకు ఇయ్యి, తర్వాత తిప్పుకో రుబ్బుకో, మాకెందుకంట.
ఏరీలు.
ఏరీలో అనంతమేటే? ఆ రోజు ఫోటోలు తీసినప్పుడు ఇట్లా కోతలాగా, కొండముచ్చులాగా, ఎలుగోట్లాగా మూతెట్టు పోజులు ఇచ్చావు కదా, ఆ డబ్బులు.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది. కాళ్ళు లాగేస్తున్నాయి, పైగా ఇన్ని మెట్లు ఎక్కాలంటే కష్టంగా ఉంది. నన్ను ఎత్తుకుని పైకి తీసుకెళ్ళు, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా.
ఎత్తుకోవాలా? అలా ఓకేనా? పోనీ అలాగా?
పోనీ అల్లుడు, పైకి ఎత్తుకెళ్తే డబ్బులు ఎత్తున్నానుగా, ఏదో యాంగిల్లో మోసుకెళ్ళిపో.
అంతేనంటావా?
అంతే.
సరే ఇది పట్టుకో.
ఏంటిది?
ఐస్ పుల్ల. ఏ ఐస్ పుల్ల.
పైకి వెళ్ళకి ఇచ్చేస్తాలే బాబు.
ఎత్త ఎత్త ఎత్తే.
అబ్బా! ఏం తిన్నావు తల్లి, ఇంత బరువు ఉన్నావు?
పొద్దున్నే దిబ్బ రొట్టె, కొబ్బరి చట్నీ, దాని తర్వాత నేతరసలు ఒక 10, దాని తర్వాత అరటి పళ్ళు.
చాలు చాలు చాలమ్మా, ఈ రోజు తిన్నదే కరువులో ఉన్న 7 ఊర్లకు సరిపోయినంత తిన్నావు.
దిష్టి పెట్టకు, ఆడోళ్ళు బాగా తినాలని మా పెద్దోళ్ళు చెప్పారు.
వాళ్ళకే బానే చెప్తారు, మోసేవాడికి తెలుస్తుంది. నా డబ్బులకి.
ఏ డబ్బులు?
నువ్వు ఉండాలి నువ్వా? ఏ కింద చూస్తున్నానా? కింద ఏటన్నా ఏటన్నా కింద పైకి మోసుకెళ్తే డబ్బులు ఎత్తున్నావా? మరి ఇక్కడికి వచ్చాక డబ్బులు ఏంటంటే దబైతే ఏంటే? చిన్నపిల్లలు చేసి ఆడుకుంటున్నావా?
ఏంటో నడుస్తున్నావు? ఇస్తానా? ఇస్తాను, ఆగు.
Reserve bank, reserve bank, reserve bank, reserve bank, reserve bank, reserve bank, reserve bank. అక్కడుందా reserve bank? ఏంటి 5 రూపాయల?
డోలీ డోలీ డబ్బులు.
ఎక్కడ పెట్టుకోను?
కేదార్నాథ్ లో కింద నుంచి పైకి తీసుకెళ్తే 10 రూపాయలు ఇస్తారు. నేను ఈ కాసిన మెట్లకే 5 రూపాయలు ఇచ్చాను. అంటే నేను చాలా మంచిదాన్ని కదా.
అబ్బా, నేను ఎంగిల్ చేశానని తెలియక చూడు ఎలా లపక లపకని చీకేస్తుందో.
ఏమైంది? ఎందుకు అరిచావ్?
అది కోతి కొబ్బరికాయ ఎత్తుకెళ్ళిపోయింది.
బాగుంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
వెంట పల్లెలో వేడి పలా లాగించి లాగించే
పొలా వాసన ముక్కు పుట్టాలని అద్దరపడుతుంది పో. మళ్ళీ ఏమైంది సీతారత్నం?
సుబ్బయ్య బాబాయ్, బంగారు పువ్వు ఎదురా?
అన్నం కింద దాక్కుని ఉంటది, తినేస్తాను.
బాబాయ్, బంగారు పువ్వు లేని కంచంలో నువ్వు తింటావా?
పర్లేదు సీతారత్నం, ఆకలేస్తుంది, తినేస్తాను.
వద్దు. ఎరా, బంగారు పువ్వు లేని కంచంలో బాబాయ్ కన్నం పెడతారా?
ఇదిగో సీతారత్నం, నా మీద నీకున్న ప్రేమ, ఆత్మీయత, అనురాగం, ఆర్ద్రత నాకు అర్థమైంది. ఆకలేస్తుంది, తినేస్తానే.
లేదు సుబ్బయ్య బాబాయ్, నిన్ను తిన్నామను. బంగారు పువ్వు ఉన్న కంచంలోనే నువ్వు తినాలి.
ఏం పర్లేదు సీతారత్నం, నేను తినేస్తాను. వదులు.
బాబాయ్ బంగారు పువ్వు.
నాకు వద్దు.
బాబాయ్ బంగారు బాబాయ్ నాకు కావాలి.
నాకు వద్దు. నాకు వద్దు. అరే, అరే, అరే.
బాబాయ్ గారు అప్పడం
తినరా, తిను, దా, తిను, తిను, తినరా.
అయ్యగారు.
నా డొక్కుగా నేను తినకుండా నువ్వు తింటావంట్రా? తింటావంట్రా నువ్వు?
ఏమండి, ఆ సీతారత్నం గాడికి ఏమన్నా మూల శంక ఉందా? ఆ సుబ్బయ్య బాబాయ్ నోటికాడ కూడి తీస్తాడు, ప్లేట్ విసిరేస్తాడు, గ్లాసు విసిరేస్తాడు. వాడికి గ్యారంటీగా మూల సంఖ్య.
అయిపోయింది. చెప్పరు ఆయన, ఇంకా కని చెప్పరు.
వాడికి మూల శంక ఉంటే ఏంటి, బీపీ ఉంటే ఏంటి, షుగర్ ఉంటే ఏంటి, ఏమిటయ్యా నీ ప్రశ్నలు?
ఆయన పెద్దనాన్నగారిని తిట్టి ఆయన రిటైర్ చేస్తారేంటండి?
ఇవన్నీ కథలో క్యారెక్టర్లే కదరా.
చూడు బ్రదర్, ఇతను శ్రద్ధగా కథ వింటున్నాడు, నువ్వేమో కథలో బొక్కలన్నీ ఎతుకుతున్నావు.
చూసా.
నా దృష్టిలో నీకన్నా ఇతనే తెలివైన వాడు. చిన్న పారి.
ఎందుకు సార్ మధ్యలో రిలాక్స్ అవడానికా? ఇది విత్ షుగరా వితౌట్ షుగర్?
మనకు కాదయ్యా, ఆ పుట్టలో పాముకు పోయటం.
మరి పాముకి పాలా?
బుస్సో.
ఏంట్రా బుస్సు?
దాని పాలు మీరు తాగేస్తున్నారు.
ఆ విషయం గనక ఆయనకి చెప్పావో పగిలిపోద్ది. ఎలా ప్రతి వాడు భయపెట్టేవాడు.
ప్రయాణం బాగా జరిగిందా?
ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది. ఏం ధర్మయ్య, బాగున్నారా? బాగున్నా అమ్మాయి?
బాగున్నాను సురుమత్త.
మొన్న మీ అబ్బాయిని చూశానబ్బా, కత్తిలా ఉన్నాడు. మన వాళ్ళలోనే మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేద్దాం.
సూరమ్మత్త సంబంధంతో రెడీగా ఉంది, నువ్వు కూడా రెడీగా ఉండు. నీ గుడ్ టైం స్టార్ట్ అయింది.
నీ బ్యాడ్ టైం ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. ఆల్రెడీ ఒకరు నేను లైన్ లో పెట్టాను. ఎస్.
లైన్లో ఏంటే
చిలిపిదనం.
ఇదిగో. పట్టుకో, క్యాచ్.
కోత అక్కడ పిల్లలతో ఆడుతుంది, పద కెలుకుదాం.
అల్లుడు, పిల్లలతో కోతిని అస్సలు టచ్ చేయకూడదు, కొరుకుతుంది.
కట్ చేద్దాం.
ఏంటిది?
తోక.
ఓ, అలాగైతే పర్లేదు, పర్లేదు.
మావా, ఈ ఫోటోలు చూడు ఎంత బాగా వచ్చినాయో.
అబ్బబ్బబ్బబ్బ.
బా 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 అదిరిపోయింది.
ఫోటోలు బాయ్, ఫోటోలు బాయ్. నా ఫోటోలకి ఏవో ప్లీజ్ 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 ప్లీజ్.
వచ్చి తీసుకోలేవేంటి? దిగి తీసుకో.
నిచ్చెనుందిగా, నువ్వే పైకొచ్చి.
కావాలంటే నువ్వే రాబోయ్.
అని చెప్తాను.
ఏయ్, చూడు.
అయ్యి బాబోయ్, సెంటర్లో పడేసింది.
ఏయ్, ఏంటి అలా కొడతావు?
ఫోటోలు ఇసురు, నేను పట్టుకుంటా.
క్యాచ్.
దొరకవే.
నిచ్చిన తీసేసా.
ఇప్పుడేం చేస్తావ్? నేను పట్టుకుపోతా.
నిచ్చిన గిచ్చిన అక్కర్లేదు, నువ్వు దూకేసేయ్, నేను పట్టుకుంటా.
ఆశ దోశ, నీ ఐడియా నాకు తెలుసు. నేను అస్సలు రాను, ఇక్కడే కూర్చుంటా చూస్తూ.
సరే కూర్చో. ఏ పావు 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 పావు, నీ వెనకాల పావు.
వామో వామో, ఇలాంటి సీన్ నా జీవితంలోనే చూడలేదు బాబోయ్. ఏ పిల్లలరా దేవుడా.
సుబ్బయ్య బాబాయ్ కొంచెం తిండి ఎక్కువైనట్టుంది, భుక్తాయాసం. సుబ్బయ్య బాబాయ్ మా తమ్ముడు మా మరదలు.
నమస్కారం అండి.
మీరు మహాభోజన ప్రియులట కదా, మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చాను. మీరు తినే పెళ్లి విస్తల్లో కనీసం 5 గారెలు, 15 సున్నుండ్లు,
10 బూరెలు, 20 అరిసెలు,
అన్ని ఆయన కాళ్ళ దగ్గరికే వచ్చాయిరా.
అన్ని వారి కాళ్ళ దగ్గరికే వచ్చాయి మరిది గారు.
చెప్పి తెచ్చాను కదా.
నేను చెప్తే నాకు అదో తృప్తి.
తృప్తి
బాబాయ్, ఆనంద బాష్పాలా?
నా ఏడుపు మీకు ఆనంద బాష్పాలా అనిపిస్తున్నాయిరా. కాఫీ అన్నారు, గ్లాసెస్ కొట్టారు, తిండి పెడతా ఉన్నారు, పళ్ళెం పెట్టారు, కడుపులో ఎలికలు చిచి పందికొక్కులు తిరుగుతున్నాయిరా. ఏమ్మా మీ ఇద్దరు మగోళ్ళు ఈళ్ళేనా? ఇంతకంటే దైతులు ఎవరు దొరకలేదమ్మా మీకు. అసలు మిమ్మల్ని కాదురా అనాల్సింది, మిమ్మల్ని ఇద్దరిని కన్నాడే
మా పితాజీ.
వారికి తాంబూలం ఇవ్వండి.
బాబాయ్, సుబ్బయ్య బాబాయ్, చిట్టి చివరగా కిల్లి తెచ్చా నీకోసం స్పెషల్ కిల్లి.
అసలు ఏం పెట్టి చచ్చారని రా కిళ్ళి ఇయ్యడానికి? నిన్ను తగలేయ్యా.
Pelli SandaD ఎలానే ఉంటది మరి.
With love, Vasishta.
అబ్బో రైటు ఎన్ని సిరిగిపోయిందా?
లే మావా, కోత ఎక్కడా?
ఆ కోతి కోతి మొక్క ఎనుకున్నారా?
ఆ పద, దానికి లవ్ లెటర్ ఇవ్వాలి.
నా జాతకం చెప్పు, నీకు డబ్బులు ఇస్తా.
తెగే చెప్తాను తల్లి. ఏ కోతి లేను, నీ జాతకం తర్వాత చెప్పించుకుంది కానీ పో. ఇదిగో సోదమ్మాయి.
ఏ దొంగ పీకే, నీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి.
పద.
ఏ ఆగా.
అయినా నీ డిస్టర్బెన్స్ ఏంటి మధ్యలో? అక్కడ సీరియస్ గా నేను సోది వింటుంటే.
నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఒకటి ఇవ్వాలి.
ఇంపార్టెంట్ విషయమా? నాకా? ఏం చెప్పు.
అంటే అది ఎలా చెప్పాలబ్బా?
నువ్వు ఆలోచిస్తూ ఉండు, నేను సో చెప్పించుకొచ్చేస్తా.
ఏ నేను ఇంపార్టెంట్ మ్యాటర్ అంటే నువ్వు సోదంటావేంటి?
ఏంటి నీకు నీ మ్యాటర్ ఇంపార్టెంట్ అయితే నాకు నా సోదే ఇంపార్టెంట్.
సోదిలో సొల్లు తప్ప సొల్యూషన్ ఉండదమ్మా. దాంట్లో ఏం ఇంపార్టెంట్ ఉంది?
సోదంటే మన జాతకంలో ఫ్యూచర్ గురించి చెప్పటం తెలుసుకోవాలిగా.
జీవితంలో జాతకాలు నమ్ముకుంటే మిగిలే జ్ఞాపకాలే. మన ఫ్యూచర్ని మనమే డిసైడ్ చేసుకోవాలి.
రాత నుదుటి మీద ఉంటే గీత చేతి మీద ఉంటుంది. ఒకటి కీలం, మరొకటి చెరపలేం.
హలో, కొంచెం స్పీడ్ తగ్గియమ్మా నువ్వు. గీతలు మన చేతిలో ఉంటాయి కాబట్టి జీవితం కూడా మన చేతిలోనే ఉంటుంది.
ఏ నీకు ఫోనే? ఎవరంటా?
అర్జెంట్ రాకపోతే కట్ చేస్తారు.
లేదో చూస్తున్నా. ఇదిగో, నువ్వు నమ్మినా నమ్మకపోయినా మన ఫేట్ లో ఏం రాసుంటే అదే ఫైనల్ డెస్టినీ.
మన ప్రయత్నం, విజన్, will power ఉంటేనే మన డెస్టినీ మనం క్రియేట్ చేసుకోవచ్చు అనేదే నా నమ్మకం. అదే నిజం.
అవునా? ఓకే, అయితే నీ will power కి ఒక చిన్న టెస్ట్. నీకు 1 వీక్ టైం ఇస్తున్నా. నీ will power తో నన్ను కనిపెట్టి నీ ఇంపార్టెంట్ విషయం చెప్పు. Will power or destiny చూద్దాం.
నా నమ్మకం నాది, నీ నమ్మకం నీది. ఎవరు గెలుస్తారో చూద్దాం.
ఇదిగో, పల్లవి నా అడ్రస్ అడగకూడదు. No cheating. Challenge
Challenge challenge.
challenge.